హాయ్ నమస్తే, welcome to my channel cinemalahiri. Siva cinema ఈ రోజుకి ముప్పై ఐదు సంవత్సరాలు అయితే కంప్లీట్ చేసుకోండి. నాగార్జున గారు amala నటించినటువంటి ఈ సినిమా ముప్పై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నందుకు శివ సినిమా విషయానికి వస్తే rgv గారు కొత్త డైరెక్టర్ గా పరిచయం చేసినటువంటి siva movie ఒకప్పుడు ఒక ప్రభంజనం సంచలనం సృష్టించినటువంటి ఈ సినిమా ఒక కొత్త డైరెక్టర్ నమ్మి నాగార్జున గారు అయితే ఒక ప్రయోగం అయితే చేశాడు. ఆ టైంలో cinema story screen play set అయ్యింది. నాగేశ్వరరావు గారి బాటలో నడుస్తున్నటువంటి నాగార్జున గారు అంటే నాగేశ్వరరావు గారు సెలెక్ట్ చేసినటువంటి సబ్జెక్టుల్ని నాన్నగారు కాబట్టి అతను కూడా జడ్జ్ చేసిన తర్వాత నాగ నాగార్జున గారు ఒప్పుకునేవారు. కానీ తన ఓన్ గా తాను సెలెక్ట్ చేసినటువంటి సబ్జెక్ట్ శివ సినిమా తనే కథను నమ్మి చేయడం అయితే జరిగింది. ఈ చిత్ర యూనిట్ కూడా ఈ సినిమా హిట్ అవ్వదు, ఏంట్రీ స్టోరీ, మనం రెగ్యులర్ ఫార్మాట్ లో ఉన్నటువంటి కమర్షియల్ ఎలిమెంట్స్ కూడా లేవు, కొత్తగా ఉందేంటి ఈ సినిమా ఎక్కుతుందా అని చెప్పి ప్రతి ఒక్కరూ భేదాభిప్రాయాలు అయితే అభిప్రాయం పడ్డారు. ఇక చూసుకుంటే ఫైట్ మాస్టర్ రాజు గారు కూడా మంచి కమర్షియల్ ఫైట్ ని ఇస్తే ఈ ఫైట్ నాకు నచ్చలేదు, నేను చెప్పినట్టు చెయ్యండి అని చెప్పేసి I'm the director అని చెప్పి ఎదురించినటువంటి rgv గారు ఇటువంటి తరుణంలో వీడికి ఏంటి ఇంత పొగరుంది, సినిమా ఏంటి, ఏం చేసేస్తారు రా బాబు అయినా నాగార్జున గారికి మైండ్ దొబ్బిందా లేదా, ఇటువంటి డైరెక్టర్ పెట్టి ఈ సినిమా ప్లాన్ చేస్తున్నాడు, సినిమా సంకనాగిపోతుందా, అసలు పైసలు కూడా రావని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది. అయినా కానీ వాళ్ళ మాటలు ఎవ్వరు పట్టించుకోకుండా నాగార్జున గారు సినిమాని కథను నమ్మి సినిమా చేయడం జరిగింది. సినిమా రిలీజ్ తర్వాత అప్పటి వరకు ఉన్నటువంటి సినిమాలన్నింటిని బ్రేక్ చేసేసి కొత్త ట్రెండ్ సృష్టించినటువంటి సినిమా శివ సినిమా. శివ సినిమా ప్రత్యేకించి చెప్పాలంటే సినిమా ఇండస్ట్రీలో శివకు ముందు శివకు తర్వాత అనేలా ఒక ప్రభంజనం సృష్టించింది. సినిమా కథ విషయానికి వస్తే ఒక నార్మల్ ఆర్డినరీ కుర్రోడు, ఆ కుర్రోడు కాలేజీకి వెళ్ళిన తర్వాత ఆ కాలేజీలో కొంతమంది కాలేజ్ స్టూడెంట్స్ ని యూజ్ చేసుకుని ఒక రౌడీ షీటర్ ఎవడైతే ఉన్నాడో కాలేజ్ కుర్రోళ్ళని యూజ్ చేసుకుని గొడవలు ర్యాలీలు ఇవన్నీ చేయిస్తా ఉంటాడు. వాడు చేసినటువంటి హత్యల్లో కూడా కుర్రోళ్ళని యూజ్ చేసుకునే తరుణంలో కాలేజ్ చదువుకోవడానికి వచ్చాం, కాలేజీలో ఎటువంటి రౌడీయిజం పనికిరాదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి భవాని అంటే ఆ రౌడీని ఎదిరించి ఎలా నిలబడ్డాడో తర్వాత ఏం జరిగింది అనేది కథ అండి. ఈ కథలో ఉన్నటువంటి సాంగ్స్ కానీ అప్పట్లో ఒక హైప్ ఎక్కించే, ఎందుకంటే ఒక కమర్షియల్ ఫార్మాట్ లో ఈ విధంగానే ఫైట్లు చేయాలని చెప్పే ట్రెండ్ కూడా అప్పట్లో మారిపోయింది. ఎందుకంటే ఒక రౌడీని అవతల వాడిని భయపెట్టాలంటే ఉండాల్సింది కళ్ళల్లో ఎక్స్ప్రెషన్ అండ్ ఫైట్లతో డిష్ డిష్ చేసే ఫైట్లే కాకుండా జస్ట్ సైకిల్ చైన్ లాగి ఆ భయపెట్టే సీన్ ఏదైతే ఉందో ఒక మామూలు హైప్ కాదండి. ఇటువంటి హైప్ గూస్ పంప్స్ తెప్పించేటువంటి ఆ సీన్స్ కూడా అప్పట్లో రామ్ గోపాల్ వర్మ గారు ఎటువంటి కమర్షియల్ ఫైట్ సీక్వెన్సెస్ లేకుండా సింపుల్ గా తీశారంటే మామూలు విషయం కాదు. అతను ఫస్ట్ స్టోరీ నమ్మి ఈ ఫార్మాట్ లో సినిమా తీసినా ఖచ్చితంగా ఆడియన్స్ చూస్తారని చెప్పేసి ఈ సినిమా ఒప్పుకున్నందుకు నాగార్జున గారు కూడా సినీ అభిమానులు ప్రత్యేకించి thank you చెప్పుకోవాల్సిందే. ఈ సినిమాలో చాలా ఎలివేషన్స్ గానీ ఫైట్స్ గానీ చాలా సింపుల్ గా ఉంటాయి అండ్ డైలాగ్స్ కూడా అదిరిపోతాయి. ఈ సినిమాలో ఉన్నటువంటి సాంగ్స్ botany patam undi song కూడా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క కాలేజ్ లో ఇటువంటి ఫైట్స్ గానీ ఇటువంటి యాటిట్యూడ్ గానీ ప్రతి కుర్రోల్లో ఉంటుందండి. ఈ సినిమా చూసిన తర్వాత ఈ సినిమా స్టోరీ పరంగా కొత్త డైరెక్టర్లని ఇండస్ట్రీకి రండి, ఇటువంటి సినిమాలు కూడా తీయండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు అని చెప్పేసి పునాది వేసినటువంటి డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ గారు. అతని బాటలో వచ్చినటువంటి చాలా మంది డైరెక్టర్లు స్టార్ డైరెక్టర్లు అయితే అయిపోయారు. అందులో ఉదాహరణకి పూరి జగన్నాథ్ గారు ఉన్నారు అండ్ హరీష్ శంకర్ గారు కూడా ఉన్నారు. చాలా మంది డైరెక్టర్లకి ధైర్యం వచ్చి ఇండస్ట్రీకి వచ్చేలా చేసినటువంటి cinema inspiration cinema Shiva cinema. అంతేకాకుండా చాలా మంది స్టార్ హీరోలు కూడా భయపెట్టినటువంటి సినిమా శివ సినిమా. మేము ఏంట్రా బాబు ఇటువంటి సినిమాలు చేసుకుంటా పోతున్నాం, మేము కూడా ట్రెండ్ మార్చాలని చెప్పేసి వాళ్ళ యొక్క సినిమా స్టైల్ మార్చినటువంటి సినిమా కూడా శివ సినిమా. చాలా మందికి ఇన్స్పిరేషన్ అంటే శివ సినిమా ప్రత్యేకించి చెప్పుకోవాలంటే ఇందులో ఆర్భాటమైన ఫైట్లు ఉండవు, ఆర్భాటమైన కథాంశం ఉండదు, ఏ విధంగా ఉండదు. ఒక సింపుల్ గా వచ్చి అప్పట్లో ఒకే తరహాలో ఉన్నటువంటి కథలన్నీ దానికి విభిన్నంగా ఉన్నటువంటి శివ సినిమా ఒక స్పెషల్ ప్రతి ఒక్కరికి. ఈ సినిమా ముప్పై ఐదు సంవత్సరాలు ఈనాటికి కంప్లీట్ చేసుకున్నందుకు రామ్ గోపాల్ వర్మ గారు ఒక ట్వీట్ అయితే చేశారు. నేను గాని శివ సినిమా గాని తీయకుండా ఉంటే, ఈ సినిమా కథని నాగార్జున గారు నమ్మకపోయి ఉంటే కాదు rgv ఉండేవాడు కాదు, శివ సినిమా కూడా ఉండేది కాదని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరిగింది. అండ్ నాగార్జున గారు కూడా ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. ఈ సినిమా నాన్నగారు చూసి ఈ సినిమా ఖచ్చితంగా విజయం సాధిస్తుంది, రికార్డులు క్రియేట్ చేస్తుంది, ఇండస్ట్రీ హిట్ అవుతుందని ఆయన చెప్పడం జరిగింది. ఆ విధంగానే సినిమా కూడా జరిగింది. నాన్నగారు అన్న మాటలు నాకు ఎప్పుడూ గుర్తున్నాయి. నాకు శివ సినిమా చాలా స్పెషల్ అని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది. ఇక వీళ్ళకే కాకుండా ఇటువంటి అరుదైన సినిమా మాకు ప్రజెంట్ చేసినటువంటి మీ యూనిట్కి కానీ అండ్ రాజీవి గారికి, నాగార్జున గారికి కానీ ఈ సినిమా ముప్పై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నందుకు ఆ చిత్ర యూనిట్కి, ఆ బృందానికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నాగార్జున గారి అభిమానులు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ శివ సినిమా ఎంతమందికి ఫేవరెట్ కూడా కింద కామెంట్ చేయండి.